ఆరు రూములు, ఐదు క్లాస్ రూమ్కి ఐదు. లేదా స్కూల్స్లో ఇచ్చిన ఎక్విప్మెంట్ కావచ్చు, మాటలతో కాకుండా చేతులతో చేసాం ఆ రోజు. కానీ గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్వీర్యం చేసేస్తుంది. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మినిస్టర్ అయిన తర్వాత నా ఆధ్వర్యంలో ఉన్న ఆ రోజు రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో నేను ఫస్ట్ కొన్ని స్కూల్స్ తిరిగా. పిల్లలు నేల మీద కూర్చొని చదువుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు అంటే రెండు వేల పద్నాలుగులో కూడా ఇంకా నేల మీద కూర్చొని పిల్లలు చదవటం అంటే అది కరెక్ట్గా అది ఎప్పుడో మేము చిన్నప్పుడు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా నేల మీద కూర్చొని చదివాం. అందుకని ఆ రోజు వెంటనే అధికారులను ఆదేశించటం, ముప్పై వేల బెంచీలు కావాలంటే ఈ రాష్ట్రంలో ముప్పై వేల బెంచీలు కావాలంటే కేవలం మూడు నెలల్లో సప్లై చేశారు. కేవలం మూడు నెలలే, మూడు నెలల్లో రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో త్రీ మంత్స్లో ముప్పై వేల బెంచీలు ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని ఫెసిలిటీస్ మొదలుపెట్టాం, చేసాం. నెల్లూరులో అయితే ఎమ్మెల్యేగా యాక్చువల్గా నేను చేయాల్సిన బాధ్యత ఉంది. లాస్ట్ టైం అయితే ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాను, ఈసారి ఎమ్మెల్యేగా అయ్యాను. అందుకని ఈసారి ప్రతి స్కూలుని నేనే పర్యవేక్షిస్తున్నా. నెల్లూరు టౌన్లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఈ యాభై నాలుగు స్కూల్స్ని మోడర్నైజ్ చేయాలి. ఆ యొక్క మంత్రిని, ఎడ్యుకేషన్ మంత్రి గారిని యాక్చువల్గా గవర్నర్ లోకేష్ గారితో కూర్చొని మాట్లాడటం జరిగింది. వారు కూడా డెవలప్ చేయండి, ఒక మోడల్గా చేయమన్నారు. అందువల్ల నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని మోడల్ స్కూల్స్గా చేయాలనే ఉద్దేశంతో దాదాపు నిన్న మొన్న అయితే ఆల్మోస్ట్ నలభై స్కూల్స్ దాకా తిరిగేశాను. ఇంకో పద్నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఇవాళ మార్నింగ్ లేచి కూడా యాక్చువల్గా ఇది మూడో స్కూలు. మార్నింగ్ ఐదు నుంచి యాక్చువల్గా మొదలుపెట్టి నాలుగో నాలుగో స్కూలు. ఈ విధంగా ప్రతి స్కూల్ తిరిగి, ఫర్ ఎగ్జాంపుల్ మన స్కూల్ ఉన్నాం, ఇది మంచి area, very density area, thick area, ఇంటికింటికి ఆనుకుని ఉండే ఏరియా పిల్లలు ఉండేది. కానీ ఇక్కడ కేవలం ఎంతమంది, ఇరవై ఐదు మంది పిల్లలు ఉండేది, ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. ఇది ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా, ఒకటి నుంచి ఐదవ తరగతి దాకా ముప్పై ఐదు మంది ఉన్నారు. కానీ ఉండే క్లాస్ రూమ్ ఒకటి. ఒక క్లాస్ రూమ్లో ఐదు తరగతి పిల్లలు ఎలా కూర్చుంటారు అసలు ఫస్ట్ క్వశ్చన్. అందుకనే గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మంత్రి గారికి కూడా నేను యాక్చువల్గా చెప్పడం జరిగింది, ఎన్ని క్లాసులు ఉంటే అంతమంది టీచర్లు చూడండి, ఫస్ట్ ఎడ్యుకేషన్ డెవలప్ కావాలంటే నేను చెప్పడం జరిగింది. వారు కూడా అసెంబ్లీలో ఎన్నోసార్లు ఈ విషయాన్ని కూడా చెప్పారు.
ఆ నేపథ్యంలోనే చెప్పడం కాదు, చేసి చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు అన్ని మున్సిపల్ స్కూల్స్, పార్కులు తిరుగుతున్నాం. ఖచ్చితంగా ఇక్కడ కూడా నేను ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్తున్నాను, ఈ ఏరియాలో రెండు స్కూల్స్ విజిట్ చేశాను. ఒక స్కూల్లో కూడా దాంట్లో కూడా ఒక క్లాస్ రూమ్ ఉంది బిల్డింగు, మిగతాది రేకులు ఉన్నాయి. ఆ రేకులు కూడా అన్ని అన్నీ ఎప్పుడు పడిపోతాయి అన్నట్టుగా ఉన్నాయి. ఇక్కడైతే ఒకే ఒక క్లాస్ రూమ్ ఉంది, ఒకే ఒక క్లాస్ రూమ్ ఉంది. కాబట్టి ఈ రెండిట్లో కూడా ఐదు క్లాస్ రూమ్లు వచ్చేటట్టు చేస్తాను. ఐదు ఐదు క్లాసులకి ఐదు రూములు వచ్చేటట్టుగా చేస్తాను. అందువల్ల ఇక్కడ ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ స్కూళ్ళలో ఉండేవాళ్ళు ఇక్కడే ఉండండి, బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ స్కూల్స్కి రాండి వెనక్కి. ఖచ్చితంగా one of the best schools municipal schools ఈ రాష్ట్రంలో ఉండేది తెలియజేస్తాను. nellore ఎమ్మెల్యేగా ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తాను.
సార్ సార్
కూడా వర్క్ చేస్తున్నాడు, స్టేట్ అంతా చెప్తారు.
సార్ సార్ ఒకటి సార్.
ఏం మాట్లాడతారో ఏ ఎమ్మెల్సీ తర్వాత వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు, అర్థం లేదా?
ఈయన చంద్రశేఖర్ రెడ్డి సార్.
పిల్లలకి బేసిక్గా ఏం కావాలి, ఎన్ని క్లాసులు ఉంటే అన్ని రూములు ఉండాలి, అంతమంది టీచర్లు ఉండాలి, వాళ్ళకి ప్లే గ్రౌండ్ కానీ ఉంటే ప్లే గ్రౌండ్ చేయాలా. ఈ బేసిక్ చక్కగా టీచింగ్ ఇవ్వాలి. ఫస్ట్ టీచింగ్ ఇవ్వందే ఎవరు రారు ఈ రోజుల్లో. టీచింగ్ ఇస్తే చక్కగా గవర్నమెంట్లో మంచి టీచర్లు ఉండాలి. వాళ్ళందరూ ఎగ్జామ్స్ రాసి సెలెక్ట్ ఇచ్చినాడు the best teachers. కాబట్టి ఆ యాంగిల్ యాక్చువల్ ముందు పోవడం జరుగుతుంది.
సార్, ప్రధానమంత్రి.
అది ఇంకా అంటే డేట్ ఫిక్స్ కావాలా, డేట్ ఫిక్స్ అయితే.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.